సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణంలోని శ్రీ రేణుకా ఎల్లమ్మ వార్షికోత్సవ మహోత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహిస్తుండగా సోమవారం అభిషేకం, హోమం, కుంకుమార్చనలు కార్యక్రమాలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా ఎల్లమ్మ తల్లి ఆలయ సముదాయంలో మహిళలతో ఆధ్యాత్మిక వాతావరణం నెలకొనగా అమ్మవారి నామస్మరణతో ఆ ప్రాంగణమంతా మార్మోగింది. పెద్ద సంఖ్యలో తరలివచ్చిన భక్తులకు గౌడ సంఘం ఆధ్వర్యంలో తీర్థప్రసాదాలతో పాటు మహా అన్నప్రసాదం అందజేశారు. MLC Yadavareddy, chairman Pratap Reddy, municipal మాజీ చైర్మన్ రాజమౌళి మాట్లాడుతూ అమ్మ దయ ఉంటే అంతా మంచే జరుగుతుందని, గత బీఆర్ఎస్ ప్రభుత్వం గౌడ సంఘం కోసం ఎన్నో సంక్షేమ పథకాలను అందించినట్లు ఈ సందర్భంగా గుర్తు చేశారు. అనంతరం పురోహితులు దేశపతి రాజశేఖర శర్మ, గజ్వేల్ గౌడ సంఘం అధ్యక్షులు రాజాగౌడ్ మాట్లాడుతూ గ్రామ దేవతలను పూజిస్తే అంతా మంచే జరుగుతుందని, రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీర్వాదంతో అందరూ బాగుండాలని స్పష్టం చేశారు. ముఖ్యంగా లోక కళ్యాణార్థమై ప్రతి ఏటా జాతర మహోత్సవాలు, వార్షికోత్సవ సంబరాలు నిర్వహిస్తున్నట్లు వివరించారు. ఈ కార్యక్రమంలో గౌడ సంఘం కమిటీ సభ్యులు పంజాల గణేష్ గౌడ్, సంగీతం అశోక్ గౌడ్, జంగం శ్రీనివాస్ గౌడ్, జంగం శ్రీనివాస్ గౌడ్, జంగం బలరాం గౌడ్, తాళ్ల నాగరాజు గౌడ్, పంజాల రాజమల్లయ్య గౌడ్, అప్కరి సుధాకర్ గౌడ్, జంగం వెంకట్ గౌడ్, పంజల రాజు గౌడ్, బాలయ్య గారి స్వామి గౌడ్, అంకుర్ గారి భూమా గౌడ్, సత్యనారాయణ గౌడ్, మల్లికార్జున గౌడ్, బబ్బురి స్వామి గౌడ్, సంగుపల్లి నర్సింలు గౌడ్, నక్క రేగొండ గౌడ్, మురళీ గౌడ్, పంజాల శంకర్ గౌడ్, రాయపోల్ దుర్గా ప్రసాద్ గౌడ్, సంగుపల్లి తిరుపతి గౌడ్, నర్సాగౌడ్, గౌడ సంఘం నాయకులు, మహిళలు, చిన్నారులు తదితరులు పాల్గొన్నారు.
గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ పరిధిలోని పోషమ్మ గుడికి ఆనుకొని ఉన్న ఎల్లమ్మ దేవాలయం యొక్క 6వ వార్షికోత్సవం సందర్భంగా గౌడ సోదరుల ఆధ్వర్యంలో పెద్ద మొత్తంలో ఈరోజు బ్రహ్మాండంగా వార్షికోత్సవం నిర్వహించుకోవడం జరిగింది. చాలా సంతోషం. కొద్ది అనతి కాలంలోనే వాళ్ళ ప్రతి గౌడ కుటుంబం కూడా దీనికి అన్ని విధాలు సహకరించి పుర ప్రముఖుల సహకారంతో కూడా ఈరోజు ఈ పట్టణంలో ఇంత మంచి దేవాలయాన్ని నిర్మించడంతో పాటు దీన్ని ప్రతి సంవత్సరం కూడా బ్రహ్మాండంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఎలాగైతే గత 6 సంవత్సరాలలో ఎల్లమ్మ తల్లి దీవెనలు అటు గౌడ సోదర కుటుంబాలకు, ఇటు ప్రజలకు, తెలంగాణ ప్రజలకు, మరి ముఖ్యంగా గజ్వేల్ మున్సిపల్ ప్రజలకు ఉన్నట్టు రాబో రోజులు కూడా
మా గజ్వేల్ గౌడ సోదరులందరికీ కూడా ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. గౌడ సోదరుల యొక్క ఇలవేల్పు అయినటువంటి ఎల్లమ్మ తల్లి గౌడ సోదరులందరితో పాటు అందరినీ సర్వే జన సుఖినోభవంతు అన్నట్లు ప్రతి వ్యక్తిని కూడా ఆశీర్వదించి దీవించి అష్ట ఐశ్వర్యాలు ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించి మరి గజ్వేల్ ప్రజల్ని ఎల్లవేల్పులా చూడాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అదేవిధంగా గతంలో కేసీఆర్ గారి ఆధ్వర్యంలో మేము ఫంక్షన్ హాల్ కూడా ఇవ్వడం జరిగింది. కొన్ని కారణాల వల్ల దాన్ని పూర్తి చేయకపోయినాం. తప్పకుండా గౌరవ ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి నోటీసులు పెట్టి మా యాదన్న గారి దయ ఉంటే మరి ఆయన ఫండ్స్ నుంచి మన కేసీఆర్
ఆధ్వర్యంలో ఘనంగా జరుపుకున్నారు. ఈరోజు కుంకుమార్చనలు, అభిషేకాలు అమ్మవారికి చేయడం జరిగింది.
రాలే తర్వాత
ఈ సందర్భంగా గౌడ సోదరులందరికీ కూడా
ఈసారి.
పాత కొన్ని అవే ఇస్తలేరు, కొత్త పక్కన.
హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆ రేణుకా ఎల్లమ్మ దయ వల్ల మన గజ్వేల్ పట్టణం సుభిక్షంగా ఉండాలని కోరుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ఎమ్మెల్సీ గారు, అలాగే ప్రతాపన్న గారు, యాదవ్ రెడ్డి గారు, ప్రతాపన్న గారు, ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మిత్రులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ గౌడ సోదరులందరూ కూడా శుభాకాంక్షలు.
ఎల్లమ్మ తల్లి విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని సద్గురుదేవులు మాధవానంద సరస్వతి స్వామి వారి సంపూర్ణ అనుగ్రహ ఆశీస్సుల చేత శ్రీమఠం పీఠాధిపతులు శ్రీ మధుసూదనానంద సరస్వతి స్వామి వారి కరకమలముల చేత గంగవరం నారాయణ శర్మ గారి యాజ్ఞిక నేతృత్వంలో 6 సంవత్సరాల క్రితం ఇక్కడ అమ్మవారిని చక్కగా ప్రతిష్టా కార్యక్రమాన్ని గావించుకోవడం జరిగింది. ఈరోజు 6వ వార్షికోత్సవ కార్యక్రమం వైభవంగా అమ్మవారు కోరిన కోరికలకు బంగారు కల్పవల్లిగా ఈ గజవెల్లిలో అమ్మ యొక్క అనుగ్రహంతో ఎవరు ఏ సమయంలో వారి యొక్క ఆపదలను అమ్మవారికి విన్నవించుకొని మొక్కు ఇక్కడ కట్టుకొని 11 మంగళవారాలు, 9 మంగళవారాలు ఇలా అమ్మవారికి అర్చనా విధులు చేస్తూ అమ్మవారికి ప్రదక్షిణాలు చేస్తూ వాళ్ళ యొక్క కోరిక నెరవేరిన పిమ్మట అమ్మవారికి ఒడిబియ్యాలు వేయడం.